మీరెప్పుడైనా దెయ్యాల కిచెన్ అనే పేరు విన్నారా? ఇలా అంటే అర్థం కాకపోవచ్చు, కానీ గుణగుహలు అంటే మాత్రం చాలా మందికి తెలుసు. ఈ గుహల పేరు చెబితేనే భయపడిపోతారు. ఎందుకంటే దీంట్లోకి వెళ్ళటమే కానీ బయటకు రావడం కుదరదు, అంత డేంజర్ ఇది. అలాంటిది కొన్నేళ్ల క్రితం ఈ గుహలో పడిన ఓ యువకుడిని తన స్నేహితుడు ప్రాణాలను పణంగా పెట్టి కాపాడాడు. ఈ రియల్ స్టోరీ ఆధారంగానే మలయాళంలో మంజుమ్మెల్ బాయ్స్ అనే పేరుతో సినిమా కూడా తీశారు. చిన్న సినిమాగా రిలీజ్ అయి టోటల్ సౌత్ నే ఊపేస్తోంది సినిమా. ఈ మూవీ రిలీజ్ తో గుణగుహల గురించి చాలా మందికి తెలిసింది. అసలు గుణగుహలు అంటే ఏంటి, వాటి రహస్యం ఏంటి, ఆ గుహల చుట్టూ అల్లుకున్న మిస్టరీ ఏంటి, ఈ గుహలోకి వెళ్లిన వాళ్ళంతా ఎందుకు మాయమైపోతున్నారనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడులోని kodaikanalలో ఈ గుణగుహలున్నాయి. గ్రీన్ వ్యాలీ వ్యూ పాయింట్ కు పిల్లర్ రాక్స్ కు మధ్య ఉన్న ప్రాంతంలో ఇరుగ్గా పొడవుగా ఉంటాయి గుహలు. దక్షిణ భారతదేశంలో ఊటీ తర్వాత ప్రసిద్ధి చెందిన రెండో పర్యాటక కేంద్రం ఇది. ఈ స్థలాన్ని పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో బిఎస్ వాట్స్ అనే బ్రిటిష్ అధికారి తొలిసారి గుర్తించారు. ఈయనే దీన్ని వెలుగులోకి తీసుకొచ్చి వీటికి డెవిల్స్ కిచెన్ అని పేరు పెట్టారు. అయితే వాటికి ఆయన ఆ పేరు ఎందుకు పెట్టారో మాత్రం క్లారిటీ లేదు. కొందరు ఇక్కడ ఆత్మహత్యలు చేసుకోవటం వల్లే డెవిల్స్ కిచెన్ అనే పేరు వచ్చిందని చెబుతారు. స్థానిక కథనాల ప్రకారం పాండవులు అరణ్యవాస సమయంలో ఇక్కడ కొంతకాలం గడిపారని చెబుతారు. ఆ సమయంలో ఒక గుహలో వంటలు చేసుకునేవారట. గత ముప్పై రెండు ఏళ్లుగా ఈ గుహకు పర్యాటకంగా బాగా పేరొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కమల్ హాసన్ నటించిన గుణ చిత్రం రిలీజ్ అయింది. ఆ సినిమా షూటింగ్ ఈ గుహల పరిసర ప్రాంతాల్లోనే చిత్రీకరించారు. ఆ సినిమా అప్పట్లో సూపర్ హిట్ కావడంతో ఈ గుహలకు గుణగుహలు అనే పేరొచ్చింది. అప్పటి నుంచి ఇక్కడికి పర్యాటకులు ఎక్కువగా రావడం స్టార్ట్ చేశారు. అయితే ఆ తర్వాత కాలంలో ఈ గుహల పేరు చెబితేనే జనాలు భయపడేవాళ్లు. ఎందుకంటే ఈ గుహ లోపల పెద్ద అగాధం ఉంది. దాన్ని చూడాలనుకుని వెళ్లిన వాళ్ళు బయటకు రాలేదు. ఆ గుహ ఏకరీతిలో కాకుండా అసాధారణ రీతిలో ఉండేది. అందులో పడి చనిపోయిన వాళ్ళ మృతదేహాల్ని కూడా బయటకు తీయలేకపోయేవాళ్లు. అందుకే దీనికి ఆ బ్రిటిష్ అధికారి డెవిల్స్ కిచెన్ అని పేరు పెట్టి ఉంటారని అనుకునేవాళ్లు. అలా ఈ గుణగుహలకు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన గుహల్లో ఒకటిగా పేరొచ్చింది. రెండు వేల పదహారు వరకు దాదాపు పదహారు మంది ఈ గుహలోకి వెళ్లిన వాళ్ళు కనిపించకుండా పోయారు. అలా కనిపించకుండా పోయిన వాళ్ళలో ఓ కేంద్ర మంత్రి బంధువు కూడా ఉన్నారు. వీళ్లలో కొన్ని సూసైడ్ కేసులు కూడా ఉన్నాయి. అయితే ఓ వ్యక్తి మాత్రం ఇక్కడ నుంచి బతికి బయటకు రాగలిగాడు. రెండు వేల ఆరులో కేరళలోని కొచ్చిలో ఉన్న మంజుమ్మెల్ ప్రాంతానికి చెందిన కొందరు స్నేహితులు ఈ గుహను చూడ్డానికి వెళ్లారు. అందులో ఓ వ్యక్తి ఈ గుహలోని అగాధంలోకి పడిపోయాడు. దీంతో అతనిపై అందరూ ఆశలు వదిలేసుకున్నారు. అయితే ఆ ఫ్రెండ్ సర్కిల్లో ఒకతను ధైర్యం చేసి ఈ గుహలోకి వెళ్ళాడు. పోలీసులు, అధికారులు హెచ్చరించినా వినకుండా స్థానికుల సహాయంతో అతి కష్టం మీద గుహలోకి వెళ్లి స్నేహితుడిని రక్షించుకున్నాడు. అదే మంజుమ్మెల్ బాయ్స్ సినిమా స్టోరీ. రెండు వేల సంవత్సరం నుంచి చాలా ఏళ్ల పాటు సందర్శకులను అనుమతించకుండా ఈ గుహను శాశ్వతంగా మూసేశారు. అయినా కూడా చాలా మంది ఈ గుహ పరిసరాలకు వెళ్లే ప్రయత్నం చేస్తూ ప్రమాదంలో పడుతూ వచ్చారు. అయితే మంజుమ్మెల్ బాయ్స్ సినిమా హిట్ కావడంతో ఈ గుహలను సందర్శించేందుకు తమిళనాడు టూరిజం శాఖ అనుమతిచ్చింది. అయితే గుహ ప్రధాన ద్వారం మాత్రం మూసే ఉంటుంది.
గుహ ముఖద్వారం నుంచి మాత్రమే ఈ గుహల్ని చూడాలి. ఈ గుహలు ఎంత ప్రమాదకరంగా ఉంటాయో ఇక్కడ పరిసర ప్రాంతాలు అంత ఆసక్తికరంగా అందంగా ఉంటాయి. గుబురుగా పెరిగిన చెట్లు, పచ్చదనం పర్యాటకులను ఆకట్టుకునేలా ఉంటాయి. ఈ గుహల్ని ప్రతిరోజు తెరిచే ఉంచుతారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు మాత్రమే సందర్శనకు అనుమతి ఉంటుంది. ఇక్కడికి ఎవరైనా వెళ్ళొచ్చు. టికెట్ ఐదు రూపాయలు మాత్రమే. కాకపోతే వీటిని చూడాలంటే కాస్తంత ధైర్యం, సాహసం ఉండాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.